హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి రాబోయే టెట్ కానివ్వండి, DSC పరంగా కానివ్వండి, క్లాసెస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ ఈ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత సబ్జెక్ట్కు సంబంధించినటువంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. త్వరలో టెట్ క్లాసెస్ కూడా ప్రారంభమవుతాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి DSC లో DSC లో మెరిట్ మార్క్స్లో ఉన్న వాళ్ళకు, అదేవిధంగా బార్డర్లో ఉన్న వాళ్ళకు కూడా కాల్ లెటర్స్ వస్తాయి. సో నిరుత్సాహపడద్దు, వెయిట్ చేయండి అని మాత్రం ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. మరి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, DSC కాల్ లెటర్స్పై గందరగోళం, ఈ నెల ఇరవై ఆరు నుంచి కొనసాగుతున్న ప్రక్రియ, విడుదల పూర్తిపై ప్రకటన చేయని విద్యాశాఖ. ఒకవైపు కాల్ లెటర్లు, మరోవైపు సర్టిఫికేట్ల వెరిఫికేషన్లు, తమకు వస్తాయేమోనని కొందరు ఎదురుచూపులు, వెరిఫికేషన్ జాబితాలు లేకపోవడంతో అయోమయం. సో ఓవరాల్గా అయితే కొందరు చాలా మంచి మార్క్స్లో ఉన్నా కానివ్వండి, వారికి కొందరికైతే కాల్ లెటర్స్ అయితే రాలేదు. సో వారైతే చాలా వరకు నిరుత్సాహంతో వెయిట్ చేస్తున్నారు. మరి బార్డర్లో I mean cut ఆఫ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా మాకు హాల్ టికెట్లు రావచ్చు అనేటువంటి ఎదురుచూపులు అయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఈ రోజు వరకు అయితే వెయిట్ చేయగలరు. మరి దీని గురించి ఇన్ఫర్మేషన్ అబ్జర్వ్ చేసే ముందు సో కొన్ని ఇక్కడ ఇచ్చాడు, దాని గురించి ఒక్కసారి చూద్దాము. ఓపెన్ కేటగిరీలో SC BC లకు పోస్టులు కేటాయించడం లేదన్న ఉపాధ్యాయ సంఘాలు. సో ఇదొకటి హైలైట్ చేశారు. నెక్స్ట్ కాల్ లెటర్స్ పరంగా కూడా క్లియర్గా ఇచ్చారు. కాల్ లెటర్లు రాలేదని పలువురు పలువురు ఫిర్యాదులు, ఒకటి రెండు రోజుల్లో వస్తాయంటున్నటువంటి అధికారులు, వెయిట్ చేయండి అని చెప్తున్నా ఫ్రెండ్స్. నేను నిన్న కూడా మెసేజ్ రూపంలో చెప్పాను, చాలామందికి నాకు ఎవరైతే మెసేజెస్ చేసి అడిగారో వారందరికీ కూడా చెప్పాను, టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లోపు హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తాయి, బట్ ఇప్పుడే అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని కూడా చాలామంది ఆస్పిరెంట్స్కి తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, కాల్ లెటర్లు రాలేదని ఆందోళన, నోబుల్ కళాశాలకు పలువురు అభ్యర్థులు వచ్చి తమకు DSC లో అధిక మార్కులు వచ్చినప్పటికీ కాల్ లెటర్ రాలేదని, తమకంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి కాల్ లెటర్స్ వచ్చాయని అధికారుల దృష్టికి తెచ్చారు. ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఒక్క రోజులోనే పూర్తి కాదని, నాలుగైదు రోజుల పాటు కొనసాగుతుందని పాఠశాల విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ప్రసన్న కుమార్, కృష్ణా డిఈఓ రామారావు చెప్పారు. ఒకటి రెండు రోజుల్లో కాల్ లెటర్లు వస్తాయని కంగారు పడొద్దని అభ్యర్థులకు వివరించడం అయితే జరిగింది. అంటే మెరిట్లో ఉండి, అంటే మంచి మార్కులతో ఉన్నవాళ్ళు నిరుత్సాహపడద్దు, సో ఒకటి రెండు రో ఒకటి రెండు రోజుల్లోపు మీకు కూడా కాల్ లెటర్స్ వస్తాయి అని మాత్రము అభ్యర్థులకు వివరణ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మరో ఆర్టికల్ పరంగా ఎస్సీ బీసీలకు ఓపెన్ కేటగిరీలో పోస్టులు చూపటం లేదు, దీనివల్ల నష్టపోయాము అనేటువంటిది కూడా కొందరు ఆస్పిరెంట్స్ నిరుత్సాహపడుతున్నారనేది కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎస్సీ బీసీ సామాజిక వర్గాలకు చెందిన అభ్యర్థులు వంద మార్కులకు గాను తొంభై నాలుగు తొంభై ఐదు మార్కులు సాధించినా వారికి ఓపెన్ కేటగిరీలో పోస్టింగ్ చూపకుండా వారి సామాజిక వర్గ కోటాలో పోస్టింగ్ చూపుతున్నారని ఉపాధ్యాయ సంఘాల నాయకులు అంటున్నారు. అలా చూపించడం వల్ల ఎవరైతే రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నారో వారికి కొంచెం నష్టం జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోయారు అనుకోండి, ఆ రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి ఇంకొక పోస్ట్ అదనంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు నష్టపోయినట్టు. సో బీసీ అదేవిధంగా ఎస్సీ వాళ్ళకైతే ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో పోస్ట్ చూపటం లేదు అనేటువంటి ఆర్టికల్ కూడా మనకు పేపర్లో రావడం అయితే జరిగింది. అధిక మార్కులు సాధించిన ఎస్సీ బీసీ సామాజిక వర్గాల వారికి ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఇస్తే తక్కువ మార్కులు సాధించిన వారిలో కొందరికి టీచర్ పోస్టులు వస్తాయని పేర్కొన్నారు. అధిక మార్కులు సాధించిన ఎస్సీ బీసీ అభ్యర్థులకు ఓపెన్ కేటగిరీలో పోస్టులు చూప చూపకుండా కృష్ణా, గుంటూరు జిల్లాల అధికారులు వ్యవహరిస్తున్నారని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఉపాధ్యాయ సంఘాలకు చెప్పిన ఉపాధ్యాయ సంఘాలకు చెందిన వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు అయితే గురువారము చక్కర్లు కొడుతున్నాయి. సో సోషల్ నెట్వర్క్ అనేది అంత ఈజీగా లేదు కాబట్టి ఇప్పుడు ప్రతి చిన్న విషయం కూడా గోరంత విషయాన్ని కూడా కొండంత విషయాన్ని కొండంత విషయంగా చూపిస్తూ సోషల్ నెట్వర్క్స్ హైలైట్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి విషయం ఏంటి అంటే ఎస్సీ ఎస్టీ అదే ఎస్సీ బీసీ అభ్యర్థులకు ఎక్కువ మార్కులు వచ్చినా కానీ యాక్చువల్గా అయితే ఓపెన్లో ఫిల్ కావాలి, ఎక్కువ మార్కులు వస్తే అలా ఓపెన్లో ఫిల్ చేయకుండా సో వారి యొక్క సామాజిక అంటే రిజర్వేషన్ కేటగిరీలోనే ఫిల్ చేస్తున్నారు. అలా ఫిల్ చేయడం వల్ల రిజర్వేషన్ కేటగిరీలో తర్వాత పోస్ట్ తర్వాత ర్యాంకులు ఎవరైతే ఉంటారో వారు బాగా నష్టపోయినట్టు. సో వారికి ఓపెన్ కేటగిరీలోనే ఫిల్ చేయండి, సో అది అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు అని సోషల్ నెట్వర్క్స్లో ఈ పాయింట్ కూడా హైలైట్ అవుతుంది అనేటువంటి న్యూస్ కూడా పేపర్లో రావడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా కానివ్వండి, కొంచెం అటు ఇటుగా వచ్చినటువంటి మార్కులు అంటే మార్కులు కొంచెం బాగా వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఈరోజు కూడా వెయిట్ చేయండి, కాల్ లెటర్స్ రావడానికి అవకాశం ఉంది అని మాత్రం అధికారులు అయితే చెప్తున్నారనేది మాత్రం హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఈ రోజు వరకు అయితే ఎదురు చూడండి, వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటి వరకు వెరిఫికేషన్స్ చాలా వరకు ఎయిటీ పర్సెంట్ వరకు వెరిఫికేషన్స్ కంప్లీట్ అయినాయి. సో చాలా వరకు DSC లో మంచి స్కోర్ సాధించి జాబ్ సాధించేటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్న ఈ వీడియో ద్వారా. అదేవిధంగా మన క్లాసెస్ మన ఎగ్జామ్స్ తీసుకొని కూడా చాలామంది ఆస్పిరెంట్స్, ఒకరిద్దరు కాదు చాలామంది ఆస్పిరెంట్స్కి జాబ్లు వచ్చాయి. సో వారందరికీ కూడా మన వీడియో ద్వారా కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నా. సో చాలామంది ఆస్పిరెంట్స్ సార్ మీ ఎగ్జామ్స్ చాలా వరకు బాగా యూజ్ అయ్యాయి అనేటువంటి విషయం చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Wish you all the best. Thank you.